Government of Andhra Pradesh Backward Classes Welfare C Department రాష్ట్ర పండుగగా విశ్వకర్మ జయంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించింది. B C welfare E D Shankarrao Kiran Swathi అధ్యక్షతన జిల్లా కలెక్టర్ కార్యాలయంలో నిర్వహించారు. ముందుగా ఆర్డీఓ విరాట్ విశ్వకర్మ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆర్డీఓ మాట్లాడుతూ సృష్టికి ముందే విరాట్ విశ్వకర్మ జన్మించారని, సమాజానికి అవసరమైన వివిధ వృత్తులను ఆయన సృష్టించారని అన్నారు. ప్రధానంగా కమ్మరి, వడ్రంగి, స్వర్ణకార, శిల్ప, కంచరి తదితర వృత్తులను సృష్టించి సమాజానికి అవసరమైన వస్తువులు తయారు చేసుకునేలా ఎనలేని కృషి చేశారని కొనియాడారు. ప్రపంచపు తొలి వాస్తుశిల్పిగా, సృష్టికర్తగా పేరుగాంచిన విరాట్ విశ్వకర్మను పూజించడం ద్వారా ప్రజలు విశ్వకర్మ జయంతిని జరుపుకుంటున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న విశాఖ జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం అధ్యక్షులు శివకోటి శ్రీనివాసరావు మాట్లాడుతూ ప్రపంచపు తొలి వాస్తుశిల్పిగా, సృష్టికర్తగా పేరుగాంచిన విశ్వకర్మ భగవానుని జన్మదినాన్ని విశ్వకర్మ జయంతిగా జరుపుకుంటున్నామని అన్నారు. దీనిని ప్రభుత్వం రాష్ట్ర పండగగా నిర్వహించడం సంతోషదాయకమని అన్నారు. ఈ కార్యక్రమంలో విశాఖ జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం ఉపాధ్యక్షులు రాయల లక్ష్మణరావు, బందర శివప్రసాద్, వర్కింగ్ ప్రెసిడెంట్ పక్కి కొండబాబు, కోశాధికారి మునపర్తి చంటిబాబు, అధికార ప్రతినిధులు కర్రి వెంకటేశ్వరరావు, జాయింట్ సెక్రటరీలు బంగారు సురేష్, గుత్తికొండ గంగాధరరావు, రాష్ట్ర స్వర్ణకార సంఘం పిఆర్ఓ గుంటపల్లి ప్రసాద్, రాష్ట్ర ఉద్యోగుల సంఘం అధ్యక్షులు K N S Prakasarao, Gajuwaka B C cell T D P అధ్యక్షులు తిమిరి శివప్రసాదరావు, మహిళా అధ్యక్షురాలు అనుపోజు సీతామహాలక్ష్మి, డెబ్బై మూడో వార్డు టీడీపీ మహిళా అధ్యక్షురాలు లక్కోజు రమాదేవి, బంగారు రూపా తదితరులు పాల్గొన్నారు.